యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మధురమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును లేవీయకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థిద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదముల చెంతకొచ్చాం, ప్రార్థన చేస్తున్నాం. వాక్య ధ్యానం మా ప్రేక్షకులకు దీవెనగా అనుగ్రహించండి. వాక్యాన్ని గ్రహించటానికి మా అందరికీ కృపనివ్వండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుని కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రభు, ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా నూతన ఎపిసోడ్ సహకారాలను లేవనెత్తండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, Yese Parishkaram TV 24 hours channel Chintalapudi, Kovvur, Jangareddygudem మరియు ఏలూరులో ఒక నెట్వర్క్లో కొనసాగుతున్నాయి. 2012వ సంవత్సరంలో జిల్లా అంతా కూడా ప్రసారాలు రావటానికి కృషి ప్రారంభించాం. 225 మంది వాక్య ఉపదేశకులు సువార్తను ఉచితంగా ప్రకటించడానికి అవకాశాన్ని కలిగిస్తున్నాం. సువార్త ఉచితంగా ప్రకటించటం క్రైస్తవ ఛానల్స్లో ఇలాంటి అవకాశం లేదు. ఇదే ప్రప్రథమ ఛానల్ ఉచితంగా వాక్యం చెప్పటానికి, సువార్త చెప్పటానికి అవకాశం ఇస్తున్న ఛానల్ యేసే పరిష్కారం మాత్రమే. యేసే పరిష్కారం ఛానల్ ప్రథమ ఉద్దేశం సువార్తీకరణ.
క్రైస్తవుల కొరకు కాదు యేసే పరిష్కారం ఛానల్. బైబిల్ తెలుసుకోవాలనుకున్న అవకాశం లేనటువంటి వ్యక్తులందరి కొరకు ఏర్పాటు చేయటం జరిగింది. కనుక సువార్తే ప్రధాన ధ్యేయంగా ప్రసారాలు జరుగుతాయి. కనుక మీకు తెలిసినటువంటి దైవ సేవకులను ఈ ప్రోగ్రాంలో వాక్యోపదేశం చేయటానికి పంపించండి. ఇది ఓపెన్గా జిల్లా అంతటా కూడా మేము అనౌన్స్ చేశాం. వారంతట వారుగా వాక్యం చెప్పటానికి వచ్చిన వారి సంఖ్య చెబితే మీకు ఆశ్చర్యం వేస్తుంది. 5గురి కంటే ఎక్కువ లేరు. టీవీ ద్వారా ప్రోగ్రామ్స్ ఇచ్చి టీవీ ఛానల్ వారికి డబ్బు కట్టి ప్రజల దగ్గర డబ్బు వసూలు చేసుకునే అవకాశం ఈ ఛానల్లో లేదు. అందుకేనేమో ఈ ఛానల్లో వాక్యం చెప్పడానికి రమ్మంటే లాభార్జన కుదరదనో, వ్యక్తిగత పేరుకు ప్రాధాన్యత లేదనో సేవకులు ఆసక్తి చూపటం లేదు. అయినప్పటికీ ప్రసారాలు నేను కొనసాగిస్తున్నాను. మీకు తెలిసినటువంటి సువార్థికులు, మంచి క్యారెక్టర్ కలిగి సువార్త భారం కలిగిన వారందరికీ ఓపెన్ ఆపర్చునిటీ. దయచేసి డిసెంబర్ 31 లోపల మీకు తెలిసిన దైవ సేవకులను మాకు పరిచయం చేయండి. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. లేవీయకాండం 14వ అధ్యాయం 14వ వచనం నుండి వాక్యాన్ని ధ్యానిద్దాం. శుద్ధి పొందగోరిన కుష్టి మానిన వ్యక్తి యాజకుని యొద్దకు వచ్చినప్పుడు అపరాధ పరిహారార్థ బలి అతని నిమిత్తం యాజకుడు చేస్తున్నాడు. గత దినం కొన్ని విషయాలు మనం చూశాం. అతడు యాజకుని యొద్దకు రాగా 2 పావురాలు, 2 పక్షులు తీసుకొనబడ్డాయి. రెండు పవిత్రమైనవి. ఒకదానిని చంపి మరొక దానిని దాని ముంచి విడిచిపెట్టడం, నీటితో అతడు కడుక్కొని శుద్ధుడవటం. ఈ ప్రక్రియ అతడు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి తీసుకున్న బాప్తిస్మాన్ని సూచిస్తూ చెప్పబడిందనేది నిన్న మనం తెలుసుకున్నాం.
అంతేగాక అతడు 7 దినములు గుడారములో అతడు నివాసం చేసి 7వ నాడు రోమమంతటిని క్షౌరం చేసుకుని 8వ నాడు పాప పరిహారార్థ బలిగా, అపరాధ పరిహారార్థ బలిగా ఒక ప్రత్యేకమైనటువంటి బలిని అర్పించాలి అని చూచాం. ఆ అపరాధ పరిహారార్థ బలి పశువు యొక్క రక్తంలో అతడు ప్రోక్షించబడాలి. అదే 14వ వచనం నుండి వ్రాయబడుతోంది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం చెబుతోంది, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు అని సామాన్యముగా చెప్పవచ్చును. నిజమే, ఇది చాలామంది దీనిని గురించి డిబేట్ చేశారు, చాలామంది డిబేట్ చేశారు. రక్తం చిందించకుండా పాపక్షమాపణ సాధ్యం కాదు అనే మాటను బైబిల్లోనే కొన్ని వచనాలు తీసుకుని ఆ వచనాలు ఆధారంగా దేవుని అడిగినప్పుడు కూడా పాపక్షమాపణ దొరికింది కనుక రక్తమే చిందించక్కర్లేదనేటువంటి ఆర్గ్యుమెంట్ చేస్తూ వచ్చారు. వాస్తవంగా క్రీస్తు యొక్క రక్తం చిందించటం ద్వారానే పాపక్షమాపణ సాధ్యం. పాత నిబంధన గ్రంథంలో పశ్చాత్తాపపడినటువంటి వ్యక్తులు దేవుని నుండి వారు పాప పరిహారం నిమిత్తం పొందిన వాగ్దానాలన్నింటికీ ఆధారం క్రీస్తు రక్తం చిందించబడటం. క్రీస్తు రక్తం చిందించబడకపోతే మానవ పాపానికి పరిహారం లేదు. కనుక ఆది కాండములో ఆదాము పాపం మొదలుకొని దేవుడు ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చినటువంటి విధానం ప్రాణ పరిక్రయాధనంగా, విమోచన క్రయధనంగా, మానవుని పక్షంగా అర్పించబడింది రక్తమే. అందువలన ఆ రక్తము పరిశుద్ధ రక్తం, ఆ యొక్క నిర్దోషి యొక్క రక్తం దోషి యొక్క దేహము మీద కుడి చెవి, కుడి హస్తము బొటనవేలు, కుడి కాలు బొటనవేలు వాటి మీద చెమర్చటం చేత ప్రధానమైనటువంటి భాగంగా శరీరంలో ఉన్నటువంటి వీటిని ప్రక్షాళన చేస్తున్నాడు. రక్తము చెమర్చుట ద్వారా, స్ప్రింకిల్ చేయటం ద్వారా రక్త ప్రోక్షణం క్రిందకు ఆ బలి ఇస్తున్న వ్యక్తిని తీసుకొస్తున్నాడు యాజకుడు. ఈ పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఈ విషయాలు నూతనంగా విశ్వాసంలోనికి వచ్చిన వారికి, బైబిల్ గ్రంథంలో సరైన పునాది లేని వారికి కొత్తగా వింతగా అనిపిస్తుంటాయి. ఇది ఛాయారూపకమైన వర్ణన. యేసుక్రీస్తు బలి యొక్క ఆవశ్యకతను వర్ణిస్తూ ఈ రక్త ప్రోక్షణ విధానాలు, యాజకత్వం వివరించబడ్డాయి. 14 వచనం, యాజకుడు అపరాధ పరిహారార్థమైన దాని రక్తములో కొంచెము తీసి పవిత్రత పొందగోరు వాని కుడి చెవి మీదను, కుడి చేతి బొటన వేలి మీదను, కుడికాలి బొటన వేలి మీదను దానిని చమరవలెను. మరియు అతడు అర్ధసేరు నూనెలో కొంచెము తీసి తన ఎడమ చేతిలో పోసుకొనవలెను. అప్పుడు యాజకుడు తన ఎడమ అరచేతిలోనున్న నూనెతో తన కుడి చేతి వేలు ముంచి యెహోవా సన్నిధిని 7 మార్లు తన వ్రేలుతో ఆ నూనెలో కొంచెము ప్రోక్షించవలెను. యాజకుడు తన అరచేతిలో ఉన్న కొదువు నూనెలో కొంచెము తీసుకుని పవిత్రత పొందగోరు వాని యొక్క చెవి కుడి చెవి కొన మీదను, కుడి చేతి బొటన వేలు మీదను, వాని కుడికాలు బొటన వేలు మీదను ఉన్న అపరాధ పరిహారార్థ బలిపశువు యొక్క రక్తం మీదను చమరవలెను. అప్పుడు యాజకుడు తన అరచేతిలో ఉన్న కొదువు నూనెను పవిత్రత పొందుగాని తల మీద చమరవలెను. అట్లు యాజకుడు యెహోవా సన్నిధిని వారి నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయవలెను. ఇక్కడ చెప్పినటువంటి విషయం కొంచెం జాగ్రత్తగా చూడండి. మొదట రక్తము చెమర్చవలెను అన్నాడు. తరువాత యాజకుడు నూనె చెమర్చాలి అని అన్నాడు. రక్తము క్రీస్తును సూచిస్తోంది, క్రీస్తు బలిని సూచిస్తోంది. నూనె పరిశుద్ధాత్మను సూచిస్తోంది. యేసుక్రీస్తు యొక్క రక్తం మానవునికి దేవుని కృపచేత క్షమాపణను అనుగ్రహిస్తుంది. కృప విశ్వాసం ద్వారా అప్లై చేయబడుతుంది. కనుక ఎప్పుడైతే క్రీస్తు రక్తం క్రిందకు ఒక మనిషి వస్తాడో అతనిని పరిశుద్ధపరచాల్సినటువంటి కార్యక్రమం పరిశుద్ధాత్ముడు తీసుకుంటాడు.
క్రీస్తు ప్రభువును ఒక వ్యక్తి అంగీకరించినప్పుడు అతని పాపములు క్షమించబడతాయి. అతనిలో నూతన స్వభావం ఏర్పడుతుంది. ఆ నూతన స్వభావంలో పరిశుద్ధాత్మ అను వరం దేవుడు అనుగ్రహిస్తాడు. జీవిత కాలమంతా పరిశుద్ధాత్ముడు విశ్వాసి యొక్క అంతరంగంలో శాశ్వత నివాసం ఉంటాడు. పరిశుద్ధాత్ముని యొక్క స్వాధీనంలోనికి విశ్వాసి వస్తాడు. పరిశుద్ధాత్ముడు నీతిని గూర్చి, తీర్పును గూర్చి, లోకాన్ని గూర్చి విశ్వాసిని అనుదినము నిత్యము ఒప్పిస్తూనే ఉంటాడు. విశ్వాసి శరీరంలో ఉన్నాడు గనుక మరణ పర్యంతము విశ్వాసి పాపం చేయటానికి అవకాశం ఉంది. అయితే వ్యత్యాసం ఏమిటి? విశ్వాసి పాపములో సౌఖ్యంగా నివసింపలేడు. పరిశుద్ధాత్ముడు అతనిని ఒప్పిస్తుండగా పశ్చాత్తాపపడి ప్రభు సన్నిధిలో పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేస్తాడు. అవిశ్వాసి అయితే పరిశుద్ధాత్ముడు అతని యందు ఉండడు కాబట్టి అతడు పాపం చేసి మరింత ఆనందించి మరింత పాపం చేస్తాడు. కనుక ఒక వ్యక్తి క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు క్రీస్తు రక్తము చేత విమోచించబడుతున్నాడు, పరిశుద్ధాత్ముని చేత పరిశుద్ధపరచబడుతూ ఉన్నాడు. పరిశుద్ధత రక్షణ కొరకైనటువంటి సమస్తమైన బాధ్యతను పరిశుద్ధాత్ముడే ఒక విశ్వాస పక్షంగా నెరవేరుస్తాడు. విశ్వాసిని క్రీస్తు సారూప్యంలోనికి మార్చేది కూడా పరిశుద్ధాత్మ దేవుడే. కనుక పూర్తి స్వాధీనం విశ్వాసిపై పరిశుద్ధాత్ముడు కలిగి ఉంటాడు. దీనిని విశ్వాసి అంగీకరించినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు తన యొక్క ప్రక్రియను అతనిలో జరిగిస్తూ ఉంటాడు. కనుక దేవుని ఆత్మకు లోబడటం, దేవుని ఆత్మను దుఃఖపరచకుండా ఉండటం విశ్వాస యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ఈ విధంగా రక్తము చేత, దేవుని ఆత్మ చేత ఒక విశ్వాసి పరిపూర్ణమైన నీతిమంతుడుగా, నీతిమంతత్వాన్ని పొందేవాడుగా ఉంటాడు. దాన్ని ఇక్కడ రక్త ప్రోక్షణం, నూనె ప్రోక్షణం ద్వారా తెలియచేయబడుతూ వచ్చింది. ఇక 18వ వచనం, అప్పుడు యాజకుడు తన అరచేతిలో కొదువ నూనెను తీసుకుని తల మీద పోయమంటున్నాడు. ఇది అభిషేకాన్ని సూచిస్తోంది. అప్పుడు యాజకుడు పాప పరిహారార్థ బలి అర్పించి అపవిత్రత పోగొట్టుకుని పవిత్రత పొందగోరు వాని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసిన తరువాత వాడు దహన బలి పశువును వధించాలి. చూస్తున్నారా క్రమం? క్రమం గుర్తొస్తోందా? దహన బలి మొదట బలిగా చెప్పబడింది లేవీకాండంలో. కానీ ఒక అపవిత్రుడు పవిత్రత పొందినప్పుడు మాత్రమే దహన బలి ఇవ్వటానికి అర్హుడవుతాడు. అర్థం ఏమిటి?
అపరాధ పరిహారార్థ బలి, పాప పరిహారార్థ బలి అనగా ప్రాయశ్చిత్తార్థ బలి. ఇది జరగకుండా దహన బలి ఇవ్వటానికి అర్హత లేదు. ఒక వ్యక్తి తన పాపము పరిహరించబడకుండా దేవుని ఆరాధించటానికి అతనికి అధికారము, యోగ్యత, అర్హత లేదు అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దహన బలి క్రీస్తు యొక్క తత్వాన్ని, క్రీస్తు యొక్క స్వరూపాన్ని జ్ఞాపకం చేస్తుంది. దహన బలి ఇవ్వాలి అనగా దేవుని ఆరాధించుట అని అర్థం. దేవుని ఆరాధించటానికి అర్హత అపరాధ పరిహారార్థ బలి చేసిన వాడే చేయాలి. కనుక ఒక వ్యక్తి పాపాలు క్షమించబడితేనే ఆ వ్యక్తి దేవుని ఆరాధించటానికి అర్హత పొందుకుంటాడు. కానీ ఈనాడు క్రైస్తవ సంఘాల్లో ఎంతమంది రక్షించబడి ఆరాధిస్తున్నారు? ఒక మాస్ వర్షిప్ అలవాటు చేసేశారు క్రైస్తవ నాయకులు. అది వాక్య విరుద్ధం. అందరూ లేచి నిలిచి, అందరూ చేతులు పైకెత్తి, అందరూ పాటలు పాడుకుంటూ, అందరూ ఆరాధిస్తున్నాం అని అనుకుంటే ఇక వ్యత్యాసం ఎక్కడుంది? ఈ వ్యత్యాసం నేటి సేవకుల్లో చాలా మందికి తెలియలేదు. చాలా విచారకరం. ఆరాధన ఎవరు చేసేది? విశ్వాసి చేసేది. ఆరాధన ఎవరిది అంగీకరించబడుతుంది? విశ్వాసి ఆరాధన అంగీకరించబడుతుంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు జీవించిన కాలంలో శాస్త్రులు, పరిసయ్యులు ఈ విధమైన బలులు చేసుకుంటూ వెళుతూనే వచ్చారు. ఆ సందర్భంగా సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ యోహాను సువార్త 4వ అధ్యాయంలో వారి సంభాషణలో చెప్పిన మాట, ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలన్నాడు. అంటే ఏమిటి? ఆరాధించేవాడు దేవుని యొక్క ఆత్మచేత రక్షించబడిన అనుభవం కలిగిన వాడై, హృదయమునందు సత్యమైన క్రీస్తును స్థాపించుకున్నవాడై ఆరాధన చేయాలి తప్ప నోటితో, నోటి మాటలతో ప్రజలను వక్రీకరించేటువంటి విధానములో ఆరాధన అనేది సాగేది కాదు. ఆరాధన ఒక భౌతిక ఆచారం కానే కాదు. ఆరాధన నోటి మాటలతో దేవుణ్ణి పొగడటం అంతకంటే కానే కాదు. ఆరాధన క్రీస్తు వాక్యమునకు లోబడి జీవితకాలం జీవించటం నిజమైన ఆరాధన. ఆరాధన అనే పదానికి వాస్తవార్థం వాక్యానికి లోబడి దేవుని మహిమార్థం జీవించటం నిజమైన ఆరాధన. కానీ ఈనాడు ఆరాధన ఆ విధంగా లేదు. ఎవరో చేశారు, మనం చెయ్యాలి. ఎక్కడో జరిగింది, ఇక్కడ కూడా చేద్దాం. మనుషులను సంతోషపెట్టు ఆరాధనలను మానివేయాలి. మనుషులను సంతోషపెట్టే విధానం కాదు కావలసింది మనకు. దేవుని సంతోషపెట్టే పాప క్షమాపణకు ప్రాధాన్యత క్రైస్తవులు ఇవ్వాలి. ఈనాడు సంఘాల్లో ఈ వ్యత్యాసం ఎరుగక చేస్తున్నారు.
పాప క్షమాపణ పొందని వాడు ఆరాధనకు అర్హుడు కాడు. ఈ విషయం సంఘంలో చెబితే ఒకప్పుడు చెప్పేవారు. మేము యవనస్తులుగా ఉన్నప్పుడు ఈ విషయం తేల్చి చెప్పేవారు సేవకులు. ఇప్పుడు చెప్పలేకపోతున్నారు. సేవకులకు కఠినమైన తీర్పు ఉంటుందనేది యాకోబు తన పత్రికలో వ్రాశాడు. కనుక సంఘాన్ని రెగ్యులేట్ చేయాల్సిన బాధ్యత. ఆరాధనా స్థలాలకు వస్తున్నటువంటి అనేక మంది మేము రక్షించబడ్డాము అనేటువంటి భ్రమలో ఉన్నారు. సేవ కొరకు వచ్చేసిన అనేక మంది ఇంకా రక్షణ అనుభవం లేకుండా ఉన్నవారు ఈనాటికి ఉన్నారు. సేవ ఉద్యోగం కాదు. సేవ ఒక సంస్థ జీతానికి ఇస్తే వచ్చే భాగ్యం కాదు. సేవ అనేది ఒక గ్రాడ్యుయేషన్ వేదాంత విద్యతో వచ్చేటువంటి ప్రక్రియ కాదు. సేవ అనేటువంటిది చేయటానికి ప్రాథమిక అర్హత రక్షణ భాగ్యం. ఒక వ్యక్తి రక్షించబడకపోతే గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపగలడా అని శాస్త్రులు, పరిసయ్యులు మొదలగు మత నాయకులను యేసుక్రీస్తు ప్రభు ఖండించి మాట్లాడారు. ఆ రోజున వారిని ఖండించాడు, ఈ రోజున మనల్ని కూడా ఖండిస్తాడనేది మనం ఎందుకు ఆలోచించం? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది దీన్ని ఒక మిలిటరీ రిక్రూట్మెంట్ లాగా ఆలోచన చేస్తున్నారు. ఏదో ఇది ఒక ఉద్యోగంగా భావించేవారు యాజకత్వానికి వచ్చేసిన వారు ఉన్నారు. అది విచారకరం. అనేకులు సేవకులలో యాజకత్వాన్ని పోషించాల్సినటువంటి, యాజకత్వాన్ని రుజువు చేయాల్సినటువంటి జీవితాలను కలిగి ఉండలేకపోతున్నారు. కారణము వాక్య పరిజ్ఞానం లేకపోవటం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవ్యము లోకములో కలిసిపోకూడదు. క్రైస్తవ్యము ప్రత్యేకముగా ఉండాలి. క్రీస్తును అంగీకరించి సువార్త సేవలో ఉన్నవారు లోకాన్ని ప్రభావితం చేసేవారు ఉండాలి. కానీ లోకము క్రైస్తవ్యాన్ని ప్రభావితం చేసే దిక్కుగా ఈనాడు నడిపిస్తున్న అనేక మంది జవాబుదారులుగా ఉన్నారు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. 20 వచనం, యాజకుడు దహన బలి ద్రవ్యాన్ని నైవేద్యమును బలిపీఠం మీద అర్పించాలి. అట్లు యాజకుడు వాని నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయగా వాడు పవిత్రుడు అవుతాడు. అర్థమవుతుందా? ఒక కుష్టివ్యాధి కలిగిన వాడు తాను పరిశుద్ధుడనయ్యానని తాను గ్రహించినప్పుడు యాజకుని యొద్దకు వస్తున్నాడు. యాజకుడు అతని కొరకు ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ, ఛాయారూపకమైన క్రీస్తు పరిశుద్ధాత్మల యొక్క ప్రక్రియను అతడు నెరవేరుస్తున్నాడు. ఒకవేళ అతడు బీదవాడైనట్లయితే, అంటే ఈ యొక్క రిచువల్, ఈ ఆచారం, ఈ యొక్క విధానం ఆచరించడానికి అతని ఆర్థిక స్థితి చాలకపోతే, పైన చెప్పినదంతయు తేజాలకపోతే వాని నిమిత్తం ప్రాయశ్చిత్తం కలగటానికి అతడు అల్లాడించు అపరాధ పరిహారార్థ బలిగా ఒక గొర్రెపిల్లను నైవేద్యంగా తూములో 10వ వంతు నూనెను కలిపిన గోధుమ పిండిని ఒక అర్ధసేరు నూనెను, వానికి దొరకగల 2 తెల్లగువ్వలనే గాని 2 పావుర పిల్లలనే గాని, అనగా పాప పరిహారార్థ బలిగా ఒకదానిని, దహన బలిగా ఒకదానిని తీసుకుని రావలెను. ఇక్కడ ఆర్థిక పరమైనటువంటి పేదరికాన్ని బట్టి శుద్ధి ఆచారానికి కావలసినటువంటి అమరికలో ఇచ్చినటువంటి రిలాక్సేషన్ ఇక్కడ కనిపిస్తుంది. బలులు మాత్రం ఖచ్చితం, బలుల కొరకు వాడబడుతున్నటువంటి జంతువుల విషయంలో తేడా వచ్చిందంటే రేట్, ఫైనాన్స్ వారు లేనప్పుడు పేదలు కూడా ఆచరించదగినటువంటి స్థితిని ఇక్కడ వర్ణించాడు. వాడు పవిత్రత పొంది 8వ నాడు యెహోవా సన్నిధికి ప్రత్యక్ష గుడారం యొద్ద ద్వారానికి యాజకుని యొద్దకు వాటిని తీసుకుని రావాలి. యాజకుడు అపరాధ పరిహారార్థ బలి యొక్క గొర్రెపిల్లను అర్ధసేరు నూనెను తీసుకుని అల్లాడించు అర్పణముగా యెహోవా సన్నిధిని వాటిని అల్లాడించాలి. అప్పుడు అతడు అపరాధ పరిహారార్థ బలి యొక్క గొర్రెపిల్లను వధించాలి. యాజకుడు అపరాధ పరిహారార్థ బలి పశువు యొక్క రక్తములో కొంచెం తీసుకుని పరిశుద్ధత పొందగోరు వాని చెవి, కుడి చెవి కొన మీద, కుడికాలి కొన మీద, కుడి చెవి కొన మీద, బొటనకి వేలు కొన మీద దాన్ని చమరవలెను. మరియు యాజకుడు ఆ నూనెలో కొంచెం తన ఎడమ అరచేతిలో పోసుకుని ఆ ఎడమ అరచేతిలో ఉన్న ఆ నూనెలో కొంచెం తన కుడి వేలుతో యెహోవా సన్నిధిని 7 మార్లు ప్రోక్షించాలి. మరియు యాజకుడు తన అరచేతిలో ఉన్న నూనెలో కొంచెం పవిత్రత పొందగోరు వాని కుడి చెవి మీదను, వాని కుడి చేతి బొటన వేలు మీదను, వాని కుడికాలి బొటన వేలు మీదను ఆ అపరాధ పరిహారార్థ బలిపశువు యొక్క రక్తమున్న చోటను వేయవలెను. యాజకుని అరచేతిలో కొదువు నూనె అతడు పవిత్రత పొందగోరు వానికి యెహోవా సన్నిధిని ప్రాయశ్చిత్తం అతని తల మీద పోయాలి. అప్పుడు వానికి దొరకగల ఆ తెల్లగువ్వలలోనే గాని పావురపు పిల్లలలోనే గాని ఒకదానిని అర్పించాలి. తన నైవేద్యం కాక వాటిలో తనకు దొరకగల పాప పరిహారార్థ బలిగా ఒకదానిని దహన బలిగా దానిని అర్పించాలి. అట్లు యాజకుడు పవిత్రత పొందగోరు వారి నిమిత్తం యెహోవా సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయాలి. కుష్టుపొడ కలిగిన వాడు పవిత్ర పొందదగిన వాటిని సంపాదించలేని ఎడల వాని విషయమైన విధి ఇదే. ఆర్థిక పరమైనటువంటి పేదరికంలో ఉన్నవారు సైతం 2 పక్షులతో పరిశుద్ధత పొందే అవకాశం ఏర్పాటు చేస్తున్నాడు. పాత నిబంధనలో ఇది చెప్పబడుతుంది.
వాస్తవంగా పొందగోరిన వాడు, ప్రాయశ్చిత్తం పొందగోరిన వాడు, పరిశుద్ధత పొందగోరిన వాడు తాను ప్రయాసపడుతున్నట్లుగా చూస్తున్నాం. పాత నిబంధనలో ధర్మశాస్త్రం చొప్పున నీతిమంతులుగా తీర్చబడటానికి అంత ప్రయాస వారు పడితే, క్రీస్తు ప్రత్యక్షమైన తరువాత క్రొత్త నిబంధన కాలంలో సమస్త ప్రయాస ఆయనే మోసి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. నోటి మాట చేత నీవు ఒప్పుకుంటే, నీ హృదయంలో యేసును అంగీకరించి విశ్వసిస్తే క్షణాన నీ పాపం తొలగించబడుతుంది. నీవు శుద్ధుడు అయిపోతావు. నీవు నమ్మినా నమ్మకపోయినా నీ జీవితంలో దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు అనేది నీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అర్థమైపోతుంది. దేవుడిచ్చిన రక్షణ అది పొందుకున్న విశ్వాసిని ఆశ్చర్యంగా మార్చేస్తుంది. కనుక యేసుక్రీస్తు ప్రభువును మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన నామమునందు విశ్వాసముంచండి. ఆయన నామమునందు మాత్రమే విశ్వాసముంచడం ద్వారా రక్షణ భాగ్యం అనుగ్రహించబడుతుంది. చాలామంది అనుకుంటారు యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే చాలదు, ఇంకా దేనినో దేనినో ఆశ్రయించాలని. అది వాస్తవం కాదు. క్రీస్తు రక్తము సమస్త పాపముల నుండి విశ్వసించిన వారిని అందరినీ పరిశుద్ధులను చేస్తుంది. రేపటి వాక్య ధ్యానములో మోషే అహరోనులను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం ఇస్తున్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించును గాక.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును లేవీయకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన బిడ్డలను దీవించండి. యేసే పరిష్కారంలో ఉచితంగా సువార్త ప్రకటించే సువార్తికులు మాకు దొరకాలి. 225 మందికి అవకాశం ఉంది. యేసయ్య, పేరు కొరకు డబ్బు కొరకు కాక సువార్త కొరకు నిలిచే సువార్తికులు నాకు కావాలి, పంపించండి. యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.